మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manam T V. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ Chandu Srinivas గారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్ మనం చూసుకోవచ్చు సాయి ధరమ్ తేజ్, ప్రస్తుతం అయితే ఆయన పేరు మార్చుకున్నారు సాయి దుర్గ తేజ్ అని. సో ఎలక్షన్ గెలిచిన తర్వాత వాళ్ళ మామను ఎత్తుకొని ఎంతో అలారం చిన్నపిల్లగాలాగా ఎత్తుకున్నాడు అంటే గెలిచిన సందర్భంగా. సో మరలా నేను రీసెంట్గా అమరావతి వెళ్ళి ఆయన కాళ్ళకు నమస్కరించుకొని రావడం జరిగింది. అసలు అసలు దాన్ని ఎలా చూస్తారు మీరు?
డెఫినెట్గా ఒక మంచి అంటే మేనమామ ఆయన చూస్తా పెరిగాడు. అన్నీ కూడా తన ఎదుగుదల ప్రతి అన్న చిన్న చిన్నతనం నుంచి అతను మార్షల్ ఆర్ట్స్ నేర్చుకోవటం కావచ్చు, స్పోర్ట్స్లో ముందుకెళ్ళటం కావచ్చు, ప్రతి అనుక్షణం పవన్ కళ్యాణ్ గారు చూస్తే ఎదిగిన వ్యక్తి కాబట్టి ఆయన మూలాలు మర్చిపోకుండా అతని ఇండస్ట్రీకి వచ్చి పది సంవత్సరాలు పూర్తి చేసేసరికి మేనమామ ఆశీస్సులు కూడా పోవటం తప్పులేదు.
అవును,
కానీ ఎదిగే కొద్ది ఒదిగే లక్షణం మెండుగా ఉంది సాయి దుర్గ తేజ్.
అవును,
ఒకప్పుడు సాయి ధరమ్ తేజ్, ఇప్పుడు సాయి వాళ్ళ అమ్మగారి పేరు ఇంక్లూడ్ చేసుకున్నాడు సాయి దుర్గ తేజ్. దాని మా అంటే నేటి తరం సినిమా యాక్టర్లు, యువ నాయకులు, యువ యువతరం యాక్టర్స్ కూడా సాయి దుర్గ తేజ్ని ఆదర్శంగా తీసుకోవాలన్నమాట.
సాయి దుర్గ తేజ్. అవును, అవును,
అంతే కదండి. అంటే ఎప్పుడు లేని విధంగా మీరు అన్నట్టు అతను ఒకవైపు ఆల్మోస్ట్ డెత్ బెడ్ మీద వెళ్ళిన వ్యక్తి చక్కగా ఆ రోజు కూడా హాస్పిటల్లో జాయిన్ చేసి మొత్తం చూసింది కూడా పవన్ కళ్యాణ్ గారే దగ్గర నుండి చూసుకున్నారు.
అవును, దగ్గర నుండి చూసుకున్నారు.
దాదాపు చాలా రోజుల తర్వాత కూడా మళ్ళీ కోమా నుంచి బయటకు వచ్చి మంచి సినిమాలు తీస్తున్నాడు. సేవా దృక్పథం, సేవ చేయాలని తపన వాళ్ళ మేనమామ నుంచి ఎక్కువ నేర్చుకున్నాడు అనమాట.
అవును, అంటే అదే ఫ్యామిలీలో చాలా మంది ఉన్నారు సార్, కానీ ఆయనకి ఎందుకు అంత రిలేషన్షిప్ ఉండదు? లైక్ సాయి ధరమ్ తేజ్కి పవన్ కళ్యాణ్ గారికి ఎందుకు అంత రిలేషన్షిప్?
ఆ మొదటి నుంచి చిన్నతనం నుంచి ఎక్కువగా పవన్ కళ్యాణ్ గారితో ఉంటాడు. ఎందుకంటే మేనమామలు చూసి ఎదిగే వాళ్ళు చాలామంది ఉంటారు. కొంతమంది ఆ ఆ చెట్టు మాటున చిరంజీవి గారు అనే పెద్ద చెట్టు వృక్షం కింద అందరు ఎదిగిన వాళ్ళే. ఇప్పుడు ఇప్పుడున్న అగ్ర హీరోలు, నేషనల్ అవార్డు పొందిన అల్లు అర్జున్తో కావచ్చు, తర్వాత వైష్ణవ్ తేజ్ కావచ్చు, చాలామంది, తర్వాత వరుణ్ తేజ్ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఎనిమిది యాక్టర్ ఎనిమిది మంది హీరోలు వచ్చారు. అంత సక్సెస్ రేట్ ఉంటుంది. ఎందుకంటే కష్టం విలువ తెలిసిన వాళ్ళు చిరంజీవి గారు, ఆయన చూస్తే ఎదిగారు. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ చూస్తే ఎదిగారు. ఎక్కువగా పవన్ కళ్యాణ్ అటాచ్మెంట్ చిన్నతనం నుంచి కూడా సాయి దుర్గ తేజ్గా ఉంది.
అవును,
కాబట్టి ఈ రోజున దశాబ్దం పూర ఇండస్ట్రీలో పూర్తి చేసుకొని సామాజిక స్పృహతో ఎక్కడైనా సోషల్ మీడియాలో ఒక మహిళ పట్ల సేమ్ వాళ్ళ మేనమామ ఇదే ఇతనిలో ఉంది.
అవును, అంటే కొంచెం చిరంజీవి గారి పోలికలు కూడా ఉంటాయండి.
ఉంటాయి, చిరంజీవి గారి పోలికలు ఉంటాయి. అదే సమయంలో సేవ చేయటం విషయంలో పవన్ కళ్యాణ్ గారు ఆదర్శంగా తీసుకుంటాడు. సమాజం కోసం ఏదైనా చేయాలా, చిన్నపిల్లల పట్ల అసభ్యంగా ట్రోల్ చేసిన యూట్యూబర్లకి ఫుల్ వార్నింగ్ ఇచ్చాడు ఆ రోజు.
అవును, అవును,
ఆ తర్వాత అతను స్పందించిన తర్వాత మిగతా ఇండస్ట్రీ అంత అంత స్పందించింది.
అవును,
స్పందించే హృదయం ఎక్కువగా, సామాజిక చైతన్యం ఎక్కువగా. అదేవిధంగా విజయవాడలో ఒక అమ్మ వయోవృద్ధుల ఆశ్రమం ఉంటే నెలకు ఐదు లక్షల రూపాయలు మెయింటెనెన్స్కి ఇస్తుంటాడు. మొన్న వర్షాలు వస్తే తెలంగాణ ఆంధ్రప్రదేశ్కి ఈ ఇరు రాష్ట్రాలకు కూడా ఇరవై ఐదు లక్షలు ఇచ్చాడు. అంటే సేవ చేయాలని తపన.
అవును.
మనం ఇలా ఇలా ఆదరిస్తే మనం ఉన్నాం, మంచి నటులుగా ఉన్నాం, మనవంతు మనం సంపాదించిన దాంట్లో సమాజానికి కూడా కొద్ది చేయాలని ఎక్కువగా పవన్ చూసి నేర్చుకున్నాడు, పవన్ కళ్యాణ్ గారిని చూసి.
అవును.
ఆయన కూడా మనకు తెలుసు, నాలుగు కోట్ల రూపాయలు నాలుగు వందల పంచాయతీలకు ఇచ్చాడు, అక్కడ కోటి రూపాయలు అక్కడ సీఎంకి, ఇక్కడ కోటి రూపాయలు సీఎంకి ఇచ్చాడు, ఆరు కోట్ల రూపాయలు దానం చేశాడు.
అవును.
మరి డబ్బు ఉండి కూడా ఎవరు ఎవరు ఎందుకు చేయట్లా? ఈ సినిమా యాక్టర్లు చాలామంది ఉన్నారు కదా.
అవును.
ప్రభాస్ అయితే ఎప్పుడు ముందుంటాడు, అదేవిధంగా మహేష్ బాబు, అందరూ మిగతా యాక్టర్లు కూడా ఉన్నారు. అంటే స్పందించే హృదయం ఉండాలి. డబ్బు సంపాదించడం ఒకటే కాదు, పుట్టుక మరణం మధ్య అండి మనం ఏమి సాధించాలనేది ముఖ్యం. కాబట్టి పవన్ పవన్ అనే వ్యక్తిని వాళ్ళ మేనమామని మొదటి నుంచి కూడా నెల్లి కళ్ళకి సాష్టాంగ నమస్కారం చేయటం అంటే మామూలు విషయం కాదు కదా.
మామూలు విషయం కాదు. అవును.
అది ఆదర్శంగా తీసుకోవాలి మిగతా వాళ్ళు కూడా.
అంటే తప్పు అనుకోమాకండి, ఈ ఇష్యూకి నిన్న వరుణ్ తేజ్ ఒక మట్కా సినిమా ప్రీ రిలీజ్లో ఒక మాట మాట్లాడారు. మనం ఎక్కడి నుంచి వచ్చామనేది కాదు, మనకి అండగా ఎవరున్నారు అది గుర్తుపెట్టుకుని అని ఒక డైలాగ్ చెప్పారు. సో ఎవరిని ఉద్దేశించి ఆ డైలాగ్ అని ఉంటారు?
అది ఎవరిని ఉద్దేశించి అనేది అందరికీ అర్థమైపోయింది కాబట్టి ఆ పేరు మనం ఉదరించాల్సిన అవసరం లేదు. ఎదిగే కొద్ది ఒదిగి ఉండాలనేది కరెక్ట్, ఎప్పుడు మూలాలు మర్చిపోకుండా ఉండాలనేది కూడా కరెక్ట్. మేమేదో అగ్ర స్థాయిలో వెళ్ళాంలే, మాకెవరు అవసరం లేదన్నట్టు వ్యవహరించడం కూడా ఆ యాటిట్యూడ్ కూడా మంచిది కాదనేది ఆయన చెప్పకనే చెప్పాడు. తప్పేం లేదే. ఇప్పుడు ఇప్పుడు చిరంజీవి గారిని కూడా డాడీ డాడీ అని పిలుస్తుంటాడు అతను, నాగబాబు కుమారుడైనా. ఎందుకంటే చిరంజీవి గారిని చూస్తా ఎదిగారు, ఆ డిసిప్లిన్ అలవాటు చేసుకున్నాడు.
అవును.
కాబట్టి మనం ఎదిగే కొంది ఆ మూలాలు మర్చిపోకుండా ఆ ఎదగటానికి కారణమైన వ్యక్తులు మర్చిపోతే మనం ఎదిగినా ఉపయోగం లేదనేది వరుణ్ తేజ్ చెప్పాడు.
అవును.
కాబట్టి వాళ్ళకి ఎవరికి తగలాలో వాళ్ళకి తగిలిందనేది మనం అనుకోవాలి.
ఓకే, అదే తగిలింది కాబట్టి నేను అన్స్టాపబుల్ షోలో షోలో కూడా పవన్ కళ్యాణ్ గారి పిక్చర్ బ్యాక్గ్రౌండ్లో వేస్తే ఆయన ధైర్యం అంటే నాకు నచ్చింది అన్నట్టుగా అల్లుఅర్జున్ గారు విశ్లేషించడం జరిగింది.
సరే ఆయన చెప్పాడు, అది కూడా నేను చూసా, ఇందాకే వచ్చింది చూశాను.
అది చూసారు.
ఆ ధైర్యం అంటే నాకు ఇష్టం అన్నప్పుడు, ఆ ధైర్యం అంటే ఇష్టం అన్నప్పుడు మరి మీ బంధువే అయినప్పుడు ఆయన కూడా నీకు బంధువే అయినప్పుడు నీకు మేనమామ అవుతాడు అనుకుంటా, ఈయన కూడా మేనమామ సేమే.
అవును. అంతే, మ్యామ్ మేనమామ అవుతారు.
మేనమామ అయినప్పుడు మరి పిఠాపురంలో పోటీ చేస్తే ఎందుకు ప్రచారానికి వెళ్ళలేకపోయావు? వైసీపీకి సపోర్ట్ చేస్తా ఎందుకు వెళ్ళావు? శిల్పారవి చంద్ర రెడ్డి కోసం ఎందుకు వెళ్ళావు?
అవును.
అది తప్పు కదా. ఆ రోజు చేసింది తప్పే. నేను నాలానే ఉంటాను అనుకోవటం అది తప్పే. కానీ కొన్ని కొన్ని తప్పులు ఉంటాయి. మరి వాళ్ళు కాలక్రమేణా వాళ్ళు తెలుసుకొని రియలైజ్ అయితే రియలైజ్ అయితే వాళ్ళకే మంచిది.
ఓకే. సో ఓవరాల్గా పవన్ కళ్యాణ్ గారు అయితే వంద రోజుల పరిపాలన పూర్తయింది. సో రీసెంట్గా మనం చూసుకోవచ్చు సార్, ఆయన కూడా సినిమాలకి చాలా దూరంగా ఉన్నారు. సో ఆయన అప్కమింగ్ సినిమా ఎప్పుడు రాబోతుందంటారు?
హరహర వీరమల్లు మార్చి ఇరవై ఎనిమిదిన రిలీజ్ కాబోతుంది. తెలుగు, హిందీ, తమిళ్, మలయాళం, కన్నడం ఐదు భాషలు రిలీజ్ అవబోతుంది. First pan India movie. అంటే మొన్నటిదాకా క్రిష్ డైరెక్టర్, దాని నుంచి తప్పకుండా జ్యోతికృష్ణ పూర్తి చేస్తున్నాడు. కాబట్టి ఆయన షూటింగ్ దాదాపు ఆల్మోస్ట్ అయిపోయింది. మిగతా ఆయన లేకుండా మిగతా వాళ్ళు చాలా కీలకమైన వ్యక్తులు, హిందీ నటులు కూడా ఉన్నారు. వాళ్ళందరూ షూటింగ్ కూడా హైదరాబాద్లో పూర్తిగా వస్తుంది.
అవును.
ఆయన షెడ్యూల్ కొంత మంగళగిరిలో చేశారు, ఇరవై రోజుల షూటింగ్ అది అయిపోయింది. ఇంకొక షెడ్యూల్ అది నవంబర్ ఎండింగా లేకపోతే డిసెంబర్లోనా పూర్తి అయితే ఇక పోస్ట్ ప్రొడక్షన్ వర్క్స్ ఇవన్నీ కంప్లీట్ చేసుకొని మార్చి ఇరవై ఎనిమిదిన ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా రిలీజ్ కాబోతుంది.
ఓకే. హ్మ్. ఓకే. అంటే నేను అమరావతిలో సాష్టాంగ నమస్కారం చేసుకున్న తర్వాత వాళ్ళిద్దరి మధ్య డిస్కషన్ ఏదో ఒకటి జరిగి ఉంటది. అంటే లాస్ట్ టైమ్ 'బ్రో' సినిమా అని ఒకటి వచ్చింది. వాళ్ళిద్దరు కలిసి నటించారు. సో ఈసారి కూడా వాళ్ళ కాంబినేషన్‌లో ఏమన్నా మాట్లాడుకున్నారా దాని గురించి ఏమన్నా?
అంటే ఏదైనా మాడుకోవచ్చు, ఎందుకంటే ఎదిగే కొంది అతనంటే బాగా ఇష్టం ఇతనికి, ఇతనంటే అతనికి ఇష్టం, డిసిప్లిన్గా ఎదిగాడని.
హ్మ్. హ్మ్.
ఎదిగే కొద్ది ఒదిగే లక్షణం ఆయనలో మెండుగా ఉంది కాబట్టి సాయి దుర్గతేజ్ అంత ఆ స్థాయిలో అందరూ మనల్ని పొందుతున్నాడు.
హ్మ్. హ్మ్.
అది చూసి మిగతా వాళ్ళు కూడా నేర్చుకోవాలి.
హ్మ్.
దాన్ని బట్టి వాళ్ళిద్దరి మధ్య ఏదైనా కానీ మాట్లాడుకోవచ్చు.
హ్మ్.
అనేక రకాల కళలు సాంప్రదాయాన్ని గౌరవిస్తా, హస్తకళను ప్రాధాన్యత ఇస్తా, ఇవన్నీ కూడా జ్ఞాపికలు కూడా ఈయన ఇచ్చాడు.
హ్మ్.
ఈయన కూడా శాలువా కప్పి మేనమామని సత్కరించుకున్నాడు. ఇవన్నీ కూడా ఉంటాయి కదా.
హ్మ్. సో ఓవరాల్‌గా సార్ నిన్న అల్లుఅర్జున్ ఇచ్చిన రిప్లైకి పవన్ కళ్యాణ్ గారు ఏమైనా రిప్లై ఇస్తారనుకుంటున్నారా?
ఎవరు ఎవరికి రిప్లై చేయాల్సిన అవసరం లేదండి. ఆ స్థాయి ఆ టైము పవన్ కళ్యాణ్ గారికి లేదు.
హ్మ్.
పవన్ కళ్యాణ్ ఆ రేంజ్ వేరు కాబట్టి ఎవరో ఏదో అనుకున్నంత మాత్రం పవన్ దాన్ని స్పందించాల్సిన అవసరం లేదు.
సార్ మనం చూసుకోవచ్చు పవన్ కళ్యాణ్ గారు రాజకీయాలు వచ్చిన తర్వాత సినిమాలు చాలా తగ్గిపోయాయి. ఒకవైపు రాజకీయ రంగంలో బిజీగా ఉన్నారు. ఒకవైపు సినిమా రంగంలో కూడా ఒక సినిమా మూవీలో అయితే బాగా బిజీగా ఉన్నారు. సో ఈ రెండింటిని ఎలా బ్యాలెన్స్ చేస్తున్నారు అనుకుంటున్నారు?
డెఫినెట్గా అతను చేయగలడు. అతను చేసి ఆల్రెడీ సక్సెస్ అయ్యాడు. అతను నలభై సినిమాలు కూడా పూర్తి కాల, కానీ అగ్రనాయకుడిగా ఎదిగాడు.
హ్మ్.
ఆ సినిమాలంటే అయిష్టంగా నా రంగంలో ప్రవేశించానన్నాడు. ప్రజలకు సేవ చేయాలని ఎప్పుడు ఆయన తలంపు.
హ్మ్.
అది రాజకీయాలు అయితే ఎక్కువ చేయొచ్చు అనేది ఉద్దేశంతో రాజకీయాలు వచ్చాడు.
హ్మ్. హ్మ్.
హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో రాజకీయాలు సక్సెస్ అయ్యాడు.
హ్మ్.
ఈరోజు దేశం మొత్తం అతని వైపు చూసేటట్టుగా జరుగుతుంది.
డిప్యూటీ సీఎం అయ్యారు.
డిప్యూటీ సీఎం అయ్యాడు, పంచాయతీరాజు, గ్రామీణాభివృద్ధి, అటవీ శాఖ, సైన్స్ అండ్ టెక్నాలజీ అన్ని శాఖలకి ఇవన్నీ తీసుకొస్తున్నాడు.
హ్మ్.
ఇదే సమయంలో ప్రేక్షకులు ఆయన్ని నటన కూడా చూడాలని ఉంటుంది కదా.
అవును.
ఇప్పుడు హరిహర వీరమల్లు లైన్లో ఉంది, ఓజీ ఉంది, ఉస్తాద్ భగత్ సింగ్ ఉంది. ఈ మూడిట్లో హరిహర వీరమల్లు రిలీజ్ కాబోతుంది. అది ఎప్పుడెప్పుడు వస్తుందని చెప్పి అందరూ వెహికల్తో ఎదురు చూస్తున్నారు.
హ్మ్.
అది రెండింటిని బ్యాలెన్స్ చేసుకుని ముందుకెళ్తున్నాడు. ఒక రకంగా ఆయన్ని ఒకవైపు సినిమాలు, రాజకీయాలు రెండు బ్యాలెన్స్ చేసుకోవటం అది కొద్ది మందిలో పవన్ కళ్యాణ్ అగ్రభాగాన ఉంటారు.
హ్మ్. Okay. Okay sir. Thank you sir.